ఫ్రెండ్స్, ఈరోజు సంక్రాంతికి అని చెప్పి చాలా వచ్చినాయంట, సంత పెద్దగా ఉంది. అదే నాకు తెలియకపోయా, అక్కడ పని చూద్దాం. ఏమన్నా ఎట్లా చెప్పినావు ఇది? 26,000. సర్లే సార్, అట్లా అన్ని గొర్రెలు ఇవే.
అట్లా చిల్లరగా ఎలాగ?
ఏం రేటు? 32 పిల్లలు, 32 గొర్రెలు చెప్పినాము. ఏం చెప్పు? నువ్వు ఎట్లా దోలుపోతావయ్యా? అడుగు అయితే అది పోతుందో. పిల్లకు గొర్రె ఉంటే పట్టుకో, లేదంటే వద్దు. ఉంటాయి.
గణపతి, ఏయ్ గణపతి, మేమేమో లక్ష్యం అంటాము,
వీడియో తీసి చెప్పాలని
ఎట్లా చెప్పినారు ఇవి?
నువ్వు ఉండవా?
నేను చెప్తున్నాను.
నువ్వు ఇచ్చేది ఉండవా అని నీకు అన్నీ తెలిసా.
తెలీదా?
వీడియో తీసాను.
ఎట్లా చెప్తావు తాత? ఎట్లా చెప్పినారు?
పిల్ల గురి 14,000తో చెప్తానంప.
పిల్ల గొర్రె, ఓ పిల్ల ఓ గొర్రె 14,000. రెండు గొర్రెలు రెండు పిల్లలు 4 28,000. మా మాదిరి జత
ఇప్పుడు ఏమైంది అడుగుపో. ఒకవేళ 10 రూపాయలు తక్కువ ఇయ్యప్ప మేపుకోనికి.
మేపుకునేవాని కాబట్టి తెలిసినోడు కాబట్టి తోలకపోయింది అయినా లెక్క.
ఎన్ని గొర్రెలు 1,00,000 రూపాయలు లాభానికి కడితే
గొర్రెలు అన్నీ.
63,000 కమ్మినాము. తప్పు మాటలే. ఆ 3,000 బాడీ మీద అనుకోరా, మేము వేసుకుంటుంది బాడీ 60,000. ఇవి 2 3 90 ఇవన్నీ
ఏం జంపు చేసింది అది.
పైన కూర్చోండి, పైన పైన ఆకాశం మీద.
రాజా మహారాజా గొర్రె రాజా. నాకు ఓపిక లేదా నాయనా, పోతా, కాళ్ళు నొస్తున్నాయి. ఓపిక లేదా, ఓపిక లేదా ఫ్రెండ్స్. అయినా అట్లే ఉండా. ఇప్పటికే 6 వీడియోలు అయినాయి, ఇది 7వది. కట్ చేసి పెట్టాలా, ఏం చేయాలో ఏం అర్థమే కాల. డైలీ ఒకటి పెట్టాలా. ఆడ వీస్ వస్తే పర్వాలే, ఆ వీస్ రాలా, ఏం చేసేది. సంక్రాంతి ఇంకా బక్రీద్ అంతే. సంత ఇప్పుడు ఎందుకంటే ఇది సంక్రాంతి ఉందంట, సంక్రాంతికి పొట్టేలు కొట్టే వాళ్ళు ఉండారంట, ఇంట్లో కోసుకుని తినే వాళ్ళు ఉండారంట, ఉండారంట. అదే నాకు తెలుసు. ఎప్పుడే వాడు మోహన్ గారు చెప్పా, మా ఫ్రెండే వాడు మోహన్, అట్లా వాడు చెప్పా. టైం ఎంత ఇప్పుడు? 8:30.
ఇది కవర్ చేసుకుని ఆవకి ఇంకో లాట్ ఉంది, ఆ లాటుకు పోదాం. మీవేనా? ఎట్లా చెప్పినారన్నా?
మేమా 25,000.
ఎట్లా అంటే ఒక గొర్రె దాని పిల్లలా?
రెండు పిల్లలు, రెండు గొర్రెలు.
రెండు పిల్లలు రెండు గొర్రెలు 25,000. యా ఊరు నుంచినా?
ముదివేడు.
ముదివేటగా నుంచా? నెంబర్ ఏమన్నా ఇస్తారా లేదా? వస్తారు కదా సంతకి ప్రతి వారం.
ప్రతి వారము.
వీడియో లెంత్ వచ్చేట్లుగా చేయండి రా నాయన, నాకు అస్సలు ఓపిక లేదు. ఎంత కష్టపడి తీస్తాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి అబ్బా ప్లీజ్. ఒక 1000 క్రాస్ అవుతుంది అనుకుంటాను ఈ వీడియోలు అన్నీ అయ్యేసరికి. ఇప్పుడు 300 ఉన్నాయి, 1000 క్రాస్ అయిపోతే నాకు భలే హ్యాపీ. అంటే కేక్ కోసేద్దాం, 1000 అయినారు కాబట్టి కేక్ కోసేద్దాం. చిన్నది ఏదైనా తీసుకొచ్చి కోస్తా, ఆలోచిస్తా, కానీ కన్ఫర్మ్ చెప్పలేను. చిన్న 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 పిల్లలు గొర్రె మందలో ఒక పొట్టేలు మేకను తింటుంది పులే. ఇది కదా ఆకలి, దాక్కో దాక్కో మేక పులొచ్చి తాకుతుంది అయ్యా. ఆయన వచ్చి అంటాడు కలందరూ అనుకుంటాడ. పొట్టేళ్ళు గొర్రెలు అన్నీ మిక్స్డ్ దీంట్లో. వస్తున్నా రీల్ కాదు వీడియోనా? నా ఇట్లా చెప్పినారు నా అంగల్లేనా ఏడేనా? పొట్టేళ్ళు అయితే 25, 26 అట్లా. గొర్రెలు అయితే 35, జత 35,000.
జత.
పెద్ద కదనా? పిల్లలు లేవు దీనిలోకి, లోపల ఉన్నాయా?
పిల్లలు లోపల ఉన్నాయి.
లోపల జత 35,000 గొర్రెలు. చూద్దాం అంటే లోపల పిల్లలు ఉన్నాయంట, నాకు కూడా తెలియదు. అవునా ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్, షెడ్డే ఉంది ఇక్కడ.
ఊరికి చూపిస్తానవా?
యూట్యూబా అంగళ్ళు వాళ్ళు మదనపల్లి వాళ్ళు అంతా చూస్తారు,
ఊరికి సెల్లుల్లో వస్తున్నారు.
అంతా చూస్తారు. ఈడనే కాదు, ఈడ ఆంధ్రాలో చూస్తారు, తెలంగాణలో చూస్తారు, పోతూ ఉంటాయి.
ఆడాడ పోతా ఉంటాయి.
అంటే గొర్రెలు చూసే వాళ్ళందరికీ వీడియోలు పోతూ ఉంటాయి. అట్లా అట్లా ఇష్టం ఉండ మళ్ళీ వాళ్ళు వస్తారు ఇట్లా సంత ఈడ జరుగుతుంది రా అని చెప్పి వస్తారు.
ఓ పిల్ల గొర్రె దాని మీద ఇంట్రెస్ట్ ఉంది వాళ్ళు చూస్తారు.
ఈడ వచ్చి చూస్తారు, కొంటారు.
అంగళ్ళు సంతాన్ని పెట్టాలి.
అంగళ్ళు తెలుస్తుంది, నేను ఆల్రెడీ పెట్టినా, వస్తూ ఉంటారు. పీలేరు ఈ పక్క నుంచి వాళ్ళంతా వస్తూ ఉంటారు. అందుకోసం. మీ ఏం పేరునా? మీ పేరు ఏం పేరు?
రామకృష్ణ.
రామకృష్ణ. అంగళ్ళేనా మీది కూడా? యాడ పిలుచుకొని పోతారు మేపేకి? ఇవి మేపేకి ఆడ అడవికి పిలుచుకొని పోతారా?
అట్లా అడుగు అడుగు కల్లా
ఇవి మేపేటివి తెలిసిపోతాయి. ఆయన ఎవరో కొంచెం కలర్ ఉన్నాయి అడిగితే నా కొండ పిలుచుకో, ఇంకేడు కొండ ఏం కొండ అంట.
అర్సీస్ కొండ అనేది
ఆయన కొండ ఏం కొండ ఏం పిలుచుకోపోతారు, చెట్లలో మేపుతారంట. చెప్పకుండా ఓవరాసింది కదా ఆడు. కొండ ఇంకేం కొండ, ఇంకేం కొండలు ఏం పిలుచుకొని పోరంట, ఏం ఇవన్నీ కొండ పిలుచుకోబోయేటు కాదేమి, ఇంకా ఏం కొండ అంట.
ఎవరా ఇంకాడ ఇంటికాడ మేస్తారు ఇవే ఎల్దుడ్డి అడవిలో మేపేటి ఇవి.
వేసిన మాత్రం. ఆహా.
ఎగువ చిన్నమరి రామకృష్ణ అని పెట్టు. ఎగువ చిన్నమరి, ఎగువ చిన్నమరి, ఎగవ ఎగువ చిన్నమరి రామకృష్ణ.
చెన్నామరి రామకృష్ణ, ఎడుగు చెన్నామరి రామ్ ఎగవ ఎగువ చెన్నామరి రామకృష్ణ. మీవేనా? నీవే? ఎన్ని ఉన్నాయి మొత్తము?
60
60 ఉన్నాయా? లోపల పిల్లలా?
పిల్లలు లేవు, అన్నీ ఎన్నో గొర్రెలు సుడి
అవును.
అన్ని పంపినాయా ముందు
గొర్రెలు. ముందు ఏంటంటే ఇప్పుడు ఆలే మళ్ళా ముందు ముందు
అదే అన్ని సూట్లు ఒట్టుకోలే.
అన్నీ ఎన్నైనవే.
ఇంకా ఇనలేదా?
ఎవరు
ఈ ఊరే సంత, అంగళ సంత ఊరు వచ్చి చెన్నామరి,
అన్న మరి
చెన్నామరి.
అన్న మరి దగ్గర మాకేం
ఇంకా ఇన్ని లేదానా ఇవి? ఇంకా ఇన్నిలా ఒకటి కూడా, ఒక ఈత కూడా ఇన్లా.
లే ఒట్టుగొర్రెలు ఈయన్నాయి ముందు ఇన్నాయ్యా, ఇప్పుడు అన్నీ కట్టినాయి కట్టినాయి 3 నెలలు అయింది.
ఆహా ఆహా. కట్టినా ఇప్పుడు? ఆహా. 3 నెలల్లో పిల్లలు చేస్తాయి. అమ్మడాలా ఒకటా? అమ్మడాలా
అమ్మడాలు ఒక్కొక్కటి పుడతాయి, ఒక్కొక్కటి పుట్టవు.
రేరు.
కానీ మన అదృష్టం అది.
అది అది
4
మొత్తం గొర్రెల వీడియోలోనే పోయినది, మొత్తం గొర్రెలు. నెంబర్ అడుగుదామా? ఆగండి, ఆయనకి అడుగుదాం నెంబరు.
8 ఉన్నాయి.
నా నెంబర్ ఉందా? నెంబర్ ఉందా?
నెంబర్ లేదా?
నెంబర్ లేదా?
లేదు.
వాట్సాప్
సరేలే.
మీ యూట్యూబ్లో పెడితే మీ ఊరికే జనాలు గబ్బొట్టించడానికా అంతకు అడుగుతున్నారు ఇంతకు అడుగుతున్నారు అనేది ఊరికే.
ఏమి గబ్బింది దేనికి? నేనేం అడగను, డైరెక్ట్ పోయి రైతుతో మాట్లాడతా. నేను అట్లేం చెప్పను, రైతు ఏం చెప్తే అదే చెప్తా.
మీకేం చెప్తారు మళ్ళీ ఆడ అయిపోయాడు.
రైతు ఏం మాట్లాడితే అది, లేదంటే లేదు వెళ్ళిపోతాను. నేనేం అట్లేం అడగను. రైతు మాట్లాడితేనే తీస్తా, రైతు మాట్లాడితేనే తీస్తా. నేను చెప్పను, నాకు అవసరం లే. రైతు ఏం చెప్తే అదే రేటే. మళ్ళీ మనం చెప్పేది కూడా అదంతా మనకు సంబంధం లే.
ఫోటోలు
వేసిన కొడుకు గబ్బట్టిచ్చేదాను మడ్డ పట్టించేదా ఇరుపుకులు లంజా కొడుకులంతా. కోపం వస్తే నాకు బూతులు వస్తాయి, తెలియదు కదా మీకు. సన్నగా తిట్టి నేను అది బూతుల్లాగా అనిపి మీకు, మాటల్లాగానే అనిపిస్తాయి. కాకపోతే నేను కోపం వస్తుంది. వేసిన కొడుకు ఎవడో వాడు ఉంటాడు వెనకాల బట్టి లాగేకి, ఎదిగేవాడిని లాగేద్దామని ఉంటారు కొందరు వేసిన కొడుకులు. ఏం తాత మీవేనా గొర్రెలు? ఎన్ని ఉన్నాయి తాత?
25.
25 ఉన్నాయి. ఎంత చెప్తాను తాత రేటు?
26,000 చెప్తా.
26,000. ఈ ఊరేనా తాత? అంగలేనా? అన్ని గొర్రెలు వచ్చి పైన ఉంటాయి, సంత పైన కేన్ మొహంలో దానిపైన ఉంటాయి. ఆడాడ ఉన్నాయి, అన్నీ అడగలేములే ఫ్రెండ్స్. సరేలే ఇప్పుడు ఇటు కట్ చేసి పోతా నేను. ఆ పక్క పొట్టేళ్ళు ఉన్నాయి, పోతా ఉన్నా. పొట్టేళ్ళు ఉండే ఆ పక్క పోతా నేను. పొట్టేలు చూసుకుందాం, పొట్టేలు పిల్లలకి డిమాండ్ ఎక్కువ. సరే బాయ్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసినాడు ఆయన, చూడండి. సరే నువ్వు దాంట్లో వస్తాడే చూడ. మన ఛానల్కి ఇప్పుడే కొత్త సబ్స్క్రైబర్ యాడ్ అయినారు. ఇట్లా చేసేయచ్చు సంతలో, నాకేం పెద్ద మ్యాటర్ ఏం కాదు. మీరే చేస్తే బాగుంటుంది. ఏం పిల్లలు ఇవి? పొట్టేళ్ళ గొర్రెలు ఇవి? పొట్టేలు పిల్లలా గొర్రె పిల్లలా?
కుడివేల
పొట్టేలు పిల్లలా? ఎన్ని ఉన్నాయి?
20.
20. ఎంత చెప్తాను జత?
15,000.
15,000.
అది
యా ఊరు నుంచి?
మళ్ళీ వాలిపోయా.
వాయిల్పాడా? ఎన్ని మొత్తం ఎన్ని ఉన్నాయి? 20.
20.
ఎంత? 15,000 చెప్తాను జత. పోతాండాయా?
అవుతాయి.
పొట్టేలు పిల్లలు ఎన్ని నెలలు ఉన్నాయి దాంట్లోకి?
ఇది 2 నెలలు 3 నెలలు ఉంటాయి అంతే.
2-3 నెలలు ఉంటాయి. ఇంకా ఎన్ని రోజులు మేపితే పెద్దగా అవుతాయి ఇవి?
5 నెలలు మేపాల, 5 నెలలు.
5 నెలలు అయితే పెద్దగా అయిపోతాయి. నెంబర్ ఏమైనా ఉందా మీది?
ఉన్నాయి.
ఏంటి చెప్తా, పెడతా, చూస్తారు వస్తారు. నెంబరు
మీరే చేసే వీలు కదా.
ఇంకా ఉండా ఇంటి దగ్గర?
గొర్రెలు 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 అత్తలు అది కరెంటు.
అవి కూడా మీవేనా? అవి గొర్రెలు, ఇవి పొట్టేలు. పట్టుకో పట్టుకో పట్టుకో, వెళ్ళిపోతాయి వెళ్ళిపోతాయి. ఉందా నెంబరు?
మూడు
ఇది ఏం పేరు వస్తుందా?
వెంకటరమణ.
వెంకటరమణ. ఇది మీదేనా?
ఇది మాయ కాదులే.
సరే, ఇది ఒకటే వెంకటరమణ. యా ఊరు?
మాయ వాజ్పేయి.
వాల్పాడా? ఫోన్ చేస్తే అడుగుతారు, మాట్లాడతారా? ఏమి తెల్లగా ఉన్నాయి ఇవి, భలే ఉన్నాయి ఇవి. ఏమి ఇవి?
హలో
బాగుండదా తెల్లగా? అవి ఏంటో అడుగుదాం ఆగండి.
చెప్పినా
ఏనా ఇవి తెల్లగా ఉన్నాయి, భలే ఉన్నాయి ఇవి. ఏమి అవి? ఏం పిల్ల
అది పుట్టిన.
పుట్టిండేది అట్లా పుట్టినాయా? బాగున్నాయి. సరే పోయేస్తా. పోతులు వచ్చినాయి పక్క పోతులు. పోతులు ఫ్రెండ్స్. మీవేనా?
చాలా టచ్లో ఉంటుంది. నీకు వద్దు పో, ఏం బలవంతం చేయలే నిన్నాడా, నీకు వద్దు పో. ఏం ఉంటే వచ్చినాయి.
జత 35,000 అంట.
చెప్పు. చూసినావా పోతులకల్లా? ఏ జరగనిరా రాని. చూసినావా పోతులకల్లా?
35,000 అంట జత. ఏడో పుంజి ఎత్తుకొని పోయినా. గుండూరు పొట్టేళ్ళేమో ఇవి. మీవేనా? ఎట్లా చెప్తాను జత? 10.5 11 వద్దంటాడు. ఎట్లా చెప్తాండ్రు జత? ఎట్లా చెప్తాండ్రు?
కావాలంటే కావాలా?
మామూలుగా ఎట్లా చెప్తాండ్రు?
మామూలుగా ఎంతో చెప్తాను.
పెద్ద పెద్దవి అయిపోయినాయి, ఇంకేమి అది అవసరం లేదు పండి ఇంకా. అబ్బా పెద్ద సంతరా నాయన ఈరోజు, పెద్ద సంత ఫ్రెండ్స్ ఈరోజు. అన్ని పొట్టేళ్ళు ఉన్నాయా? మీవేనా? ఎట్లా చెప్తాండ్రు పొట్టేళ్ళు? ఎట్లా చెప్తాండ్రు? ఒకటి మామూలుగా ఎట్లా చెప్తాను? ఒకటి ఒకటి ఎట్లా చెప్తాను?
చెప్తున్నాము.
22, 23 పిల్ల బట్టి. భారీ సైజు ఉన్నారా?
ఇంక మాకు పని అదే అయిపోయింది.
భారీ సైజు ఉన్నారు పొట్టేళ్ళు. పదాం మనం మనకల్లా చూస్తాను నేను తెంగినా తెంగుతాడు. ఎట్లా చెప్పినారనా? నా ఎట్లా చెప్పినారనా? జత ఎట్లా చెప్పినారు?
26,000 చెప్పిన.
26,000. छेले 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 क्या छेले धोबिया कहाँ लगा छिया? अंगल में चा बाजार में कितना बड़े धोबिया? दो मिला को 15 15। अच्छे हैं। खाना कि नहीं या दो मर्दों ने छेले नहीं अब पाल देंगे जर दिन, फिर बिका देंगे जर दिन के बाद। हाँ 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 होले। इसके बच्चे कॉस्टली ज़्यादा है, ये ज़्यादा रेट ज़्यादा है खाना के नहीं है।